హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ ఏంటంటే నేను మా ఇంట్లో స్వీట్ కార్న్ తెచ్చి వారమైంది. మా అమ్మ తెచ్చి అది ఇంత ఇంత అయితే ఎండిపోతుంది. దాన్ని ఏం చేయాలి అని ఆలోచిస్తూ ట్రై చేస్తున్నా ఏదో ఒకటి కొత్తగాని. దాన్ని అయితే మనం స్వీట్ కార్న్ మసాలా అంటే మన ఇంట్లోనే ఉప్పు కారం వేసి దాన్ని మంచిగా నేలైతే ఫ్రై చేసినాను. చాలా బాగా వచ్చింది రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని వాచ్ చేయండి. ఫుడ్ గురించి ఇంకేమైనా కామెంట్ సెక్షన్లో కూడా మెసేజ్ చేయండి, తప్పకుండా చూసి రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే చివరిదాకా వాచ్ చేయండి. మన ఛానల్కి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను తిని టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. ఫ్రెండ్స్ టేస్ట్ అయితే వేరే లెవెల్ సూపర్ వచ్చింది. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.